కోడిగుడ్డు మసాలా తయారీ విధానం చూద్దాం. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి. హాయ్ అండి, గుడ్డు మసాలా చేద్దామని కోడిగుడ్లు ఉడికించుకొని నిమ్మకాయ, కొంచెం నూనె, కొంచెం ఉప్పు వేసి ఉడికించుకున్నాం. ఇట్లా ఎగ్స్ మీద ఇట్లా పలిగిపోయి ఉండాలి, అట్లా ఉడికించుకోవాలి ఎగ్స్. అట్లయితే మంచిగా పుచ్చ మంచిగా వస్తుంది దాని మీద ఉన్నది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కొంచెం నూనె వేసుకోవాలి. పావు కేజీ ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాం, అంటే మూడు పెద్ద ఉల్లిగడ్డలు. కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా వేగింది కదా, ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఒక పది కాజులు, ఇవి కూడా వేగినాయి, గిన్నెలోకి తీసేసుకుందాం. కొంచెం నూనె వేసుకొని ఈ టమాటాలు ఉడికించుకోవాలి. ఇది పక్క పొయ్యి మీద షిఫ్ట్ చేసుకుందాం. కొంచెం నూనె వేసుకొని ఎగ్స్ ఫ్రై చేసుకుందాం. కారం, ఉప్పు, పసుపు మూడు వేసుకొని ఎగ్స్ ఫ్రై చేసుకుందాం.
ఎక్సేసి ఎక్కువ తక్కువ వేయద్దు.
ఇప్పుడు ఉడికించుకున్న ఎగ్స్ ఘాట్లు పెట్టుకొని ఉడికించుకొని ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ ఎగ్స్ మంచిగా వేగినాయి కదా, గిన్నెలకు తీసేసుకుందాం. ఇప్పుడు కర్రీకి సరిపడా నూనె వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఇప్పుడు హోల్ గరం మసాలాలు మొత్తం ఒక టీ స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలి. మిరియాలు ఒక ఆరు ఏడు. మసాలాలు అన్నీ వేగినాక table spoon ginger garlic paste, కరివేపాకు రెమ్మలు, టీ స్పూన్ జీల పసుపు, కాజు, ఉల్లిపాయ పేస్టు. ఉడికించుకున్న టమాటాలు కూడా మిక్సీ పట్టుకుందాం. ఇది ఇవన్నీ మంచిగా వేగినాయి కదా, ఇప్పుడు టమాటా ప్యూరీ, మసాలా మంచిగా ఒక రెండు నిమిషాలు వేగినాక ఇప్పుడు కారం, అప్పుడు అర టేబుల్ స్పూన్ వేసిన కదా, ఇప్పుడు one and half tablespoon. మీరు మీ రుచికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. ఒక టేబుల్ స్పూను ఉప్పు, ఒక టేబుల్ స్పూను ధనియాల పౌడర్. ఈ మసాలా కూడా మంచిగా అంతా వేగింది కదా. ఇప్పుడు కొంచెం చింతపండు, చింతరసం కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఇప్పుడు గ్రేవీకి సరిపడా నీళ్ళు. ఇప్పుడు ఉప్పు కూడా తక్కువ ఉంది, ఉప్పు వేసుకున్నాం. ఇప్పుడు మూత వేసుకొని ఉడకనిద్దాం గ్రేవీ. ఒక రెండు నిమిషాల తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకున్న ఎగ్స్ వేసేసుకోవాలి. మళ్ళీ ఒక మూడు నిమిషాలు ఉడికించుకుందాం. మంచిగా రెడీ అయిపోయింది కోడిగుడ్డు మసాలా. గరం మసాలా వేసి కొత్తిమీర చల్లి, పిడికడంత కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే, కోడిగుడ్డు మసాలా రెడీ. మంచి గ్రేవీతో రెడీ అయిపోయిందండి. ఇది ఇంకొంచెం చల్లగా అయితే ఇంకొంచెం చిక్కగా అవుతుంది. ఇప్పుడు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.